అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome to our mom with Yashu cooking world YouTube channel. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా thanks అండి. అలానే ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీ ఏంటి ఇంత కలర్ఫుల్గా ఉంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఎప్పుడూ చేసుకునే దోశలే, కాకపోతే వాటిని కొంచెం చేంజ్ చేసి డిఫరెంట్గా చేశాను. ఎలా చేయాలో చూసేద్దామా? దోశల కోసం 1 కప్పు మినప్పప్పుకి 3 కప్పుల రైస్, 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మెంతులు వేసుకుని 5 to 6 hours నానబెట్టుకోవాలి. తర్వాత వాష్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసేటప్పుడు కుక్ చేసిన రైస్ని 2 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. బ్యాటర్ రెడీ అయ్యాక 6 to 7 hours పక్కన పెట్టుకోవాలి. కారం దోశ కోసం ముందుగా ఎండుమిర్చిని అయితే నానబెట్టుకోవాలి. వీటిని 5 to 6 అయితే సరిపోతుంది, కారం తక్కువ తినే వాళ్ళకి. తర్వాత మిక్సీ జార్లోకి చిన్న ఉల్లిపాయను కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెబ్బలను పీల్ చేసుకుని వేసుకోవాలి. దీనిలోకి నానబెట్టుకున్న ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ లేకుండా మాత్రమే యాడ్ చేసుకోవాలి. దీనిలోకి హాఫ్ స్పూన్ జీలకర్రను అలాగే కొద్దిగా సాల్ట్ను యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ లేకుండా ముందు ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత దీనిలోకి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే కారం దోశను వేసేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత దోశ కోసం ప్యాన్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒకసారి అంతా క్లీన్ చేసుకుని ఆయిల్ని అయితే వేసుకోవాల్సి ఉంటుంది. కొద్దిగా ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆనియన్తో స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్తో స్ప్రెడ్ చేసుకోవడం వల్ల ఆయిల్ అనేది ఒకే చోట ఉండకుండా ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది. తర్వాత దోశ బ్యాటర్ని వేసుకుని మొత్తాన్ని ప్యాన్కి స్ప్రెడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారం ఏదైతే ఉందో దాన్ని కూడా దీని మీద వేసుకుని మొత్తంగా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం చూసుకుని అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇది కారం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీద ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేసుకోవడం వల్ల దోశ అనేది మంచిగా కాలుతుంది. ఇలా కాలిన తర్వాత మనం దోశని వేరొక ప్లేట్లోకి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ దోశకి గీని యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఒకసారి అలా కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వేసుకునేది పిజ్జా దోశ అండి. దీనికోసం కొన్ని కూరగాయ ముక్కలను అయితే చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. ముందుగా దీనికోసం ప్యాన్కి అయితే బటర్ని అప్లై చేసుకుంటున్నానండి. ఇది కొంచెం మెల్ట్ అయిన తర్వాత మనం దోశ పిండిని అయితే వేసుకోవాలి. దోశ పిండిని వేసుకుని కొంచెం లావుగా అయితే వేసుకోవాలి, ఎందుకంటే పిజ్జా దోశ కదండి, అందుకనే కొంచెం లావుగా అయితే స్ప్రెడ్ చేసుకున్నాను. తర్వాత ముందుగా ఉల్లికారాన్ని అయితే దీనికి కొంచెం యాడ్ చేసుకుంటున్నాను స్పైసీనెస్ కోసం. తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ అలానే తురిమి పెట్టుకున్న క్యారెట్ని, అలానే పీసెస్గా కట్ చేసుకున్న టమాటోని, తర్వాత కొద్దిగా క్యాప్సికమ్ని కూడా వేసుకున్నాను. అలానే పిజ్జా దోశ కదండి, అందుకని చీజ్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా బటర్ని అయితే వేసుకుని మొత్తాన్ని అంతా స్ప్రెడ్ అయ్యేలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు దీన్ని కాలనివ్వాలి. ఇలా కాలితే మన దోశ అనేది చాలా టేస్ట్ బాగుంటుంది. అందుకని మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం మూత అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. చీజ్ అనేది మెల్ట్ అవ్వాలి కాబట్టి ఒక నిమిషం తర్వాత మూత తీసి చూసుకున్నట్లయితే మన దోశ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని వేరొక ప్లేట్లోకి అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఈ దోశనైతే పిల్లలు ఇష్టంగా తింటారండి, కలర్ఫుల్గా ఉంది కదా. నెక్స్ట్ అయితే బీట్రూట్ దోశ. ఈ దోశ కోసం పిండిలో మనం కొద్దిగా బీట్రూట్ని అయితే యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం దోశ అయితే వేసుకోవాలి. ముందుగా ప్యాన్కి ఆయిల్ని అప్లై చేసుకుని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దోశను అయితే వేసుకోవాల్సి ఉంటుంది. బ్యాటర్ని ప్యాన్ మీద వేసుకుని మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీద నేనైతే కొద్దిగా ఆనియన్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ అనేది పెరుగుతుంది. తర్వాత క్యాప్సికమ్ని యాడ్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్ని వేసుకుని ఒక నిమిషం పాటు కాల్చుకోవాల్సి ఉంటుంది. ఇలా కాల్చుకున్న తర్వాత ప్యాన్కి దోశ అనేది సెపరేట్ అవుతుంటుంది. అప్పుడు మనకి దోశ కాలిపోయిందని అర్థం. అప్పుడు మనం దీన్ని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. 3 రకాల దోశలు అయితే రెడీ అయిపోయాయి. వీటిని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడూ చేసుకునేలా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేసి పెట్టండి. వీటిని ఫ్యామిలీ అంతా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి చెప్పండి.